అసలు సినీ నటి కల్పికకు ఏం జరిగింది? ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది? కొన్ని సినిమాల్లో సినీ నటి కల్పిక చేసిన పాత్రలు చూస్తే నిజంగా మనకు అలాంటి ఫ్రెండ్స్ ఉంటే బాగుండు అని అనిపిస్తోంది. హీరోయిన్గా, హీరోయిన్కి స్నేహితురాలుగా చాలా పాత్రలు చేశారు ఆమె. కానీ ప్రస్తుతం సినీ నటి కల్పికకు అసలు ఏం జరిగింది? ఆమె ఆరోగ్య పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయింది? ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అనే క్వశ్చన్ అందరిలో కూడా రేజ్ అవుతోంది. కొంతమంది అయితే ఆమె బిగ్ బాస్కి వెళ్ళడానికి ఈ స్టంట్లన్నీ చేస్తుందని, మరికొంతమంది అయితే ఆమె ప్రవర్తన నిజంగానే అంతా ఇప్పుడే బయటకు వస్తుంది కాబట్టి మీకు తెలుస్తోంది అని, మరికొంతమంది అయితే ఆమె ఇలానే బిహేవ్ చేస్తుంది, ఆమెకి మెంటల్ డిజార్డర్స్ ఉన్నాయని మరికొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రాస్తూ ఉన్నారు. ఆమె ప్రస్తుతం ప్రవర్తిస్తున్న తీరుని ఒక్కొక్కలాగా వాడుకుంటూ ఉన్నారు. సో ఒకటి రెండు నెలల క్రితం ఒక పబ్లో జరిగిన గొడవతో ఇదంతా బయటకు వచ్చింది. నిన్న మొన్న అంటే ఒక రెండు మూడు రోజుల క్రితం మళ్ళీ రిసార్ట్లో మళ్ళీ అలానే అలాంటి బిహేవియర్తోనే, అలాంటి ప్రవర్తన, అలాంటి నోటు దురుస్తోనే మళ్ళీ మీడియా ముందుకు వచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించి సినీ నటి కల్పిక తండ్రి ఏమన్నారంటే, నా కూతురు మానసిక సమస్యలతో బాధపడుతోంది. ఆమె తీరు ఆమెకే కాదు, కుటుంబ సభ్యులకే కాదు, స్నేహితులకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, సమాజానికి కూడా హానికరం. ఇప్పటికే ఆమె ఆత్మహత్య యత్నం చేసింది, సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిందట గతంలో. రెండేళ్లుగా ఆమె మందులు వాడడం మానేయడం, ట్రీట్మెంట్ తీసుకోవడం మానేయడంతోనే ఈ రోగం ఇంకా బాగా ముదిరిపోయిందని, అలాగే ఆమెను రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించేందుకు చర్యలు తీసుకోండి అని చెప్పి పోలీసులకైతే ఒక లేఖ రాశారు కల్పిక తండ్రి. ప్రస్తుతం ఆమె రీహాబిలిటేషన్ సెంటర్లోనే ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనా కూడా ఆమె కోలుకొని ఇంతకు ముందున్న మామూలు మనుషులాగా బయటికి రావాలని కోరుకుందాం. ప్రస్తుతం అయితే కల్పికకి సంబంధించి ఆమె తండ్రి చేసిన వ్యాఖ్యలు ఇవి.